దేవుని వాక్కు చాలా సూటిగా ఉంటుంది, చాలా స్పష్టంగా ఉంటుంది. ఎంత సూటిగా ఉంటుంది అని అంటే, దేవుడు చాలా సందర్భాల్లో తన యొక్క సేవకుల ద్వారా నీతో నాతో మాట్లాడాలి అని అనుకుంటాడు. మాట్లాడాలి అని అనుకున్నప్పుడు ఆయన సూటిగా మాట్లాడతాడు. దేవుడు ఫిల్టర్స్ అనేటువంటివి ఏమి ఉపయోగించడండి. మనం ఫోటో తీసుకున్నప్పుడు నల్లగా ఉన్నవారు తెల్లగా రావడానికి ఉపయోగించేటువంటి ఫిల్టర్స్ని దేవుడు ఉపయోగించడు. దేవుడు నీతో మాట్లాడాలి అని అనుకుంటే ఆయన చాలా సూటిగా మాట్లాడతాడు. దాంట్లో ఏ విధమైనటువంటి తారతమ్యం లేదు, ఏ విధమైనటువంటి అభిప్రాయాలు లేవు. చాలా సూటిగా నీ హృదయాన్ని తాకగలిగేటువంటి మాట ఖచ్చితంగా ఆయన మాట్లాడతాడు. ఆలోచన చేయండి, మనం దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉన్నాం. ఒకవేళ ఒక ప్రసంగాన్ని వింటా ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో మనకు అనిపించేటువంటిది ఏంటో తెలుసా? ఒకానొక పరిస్థితికి వచ్చినప్పటికీ మనకి ఒక మాటను బట్టి హృదయంలో నొచ్చుకుంటాం. ఒక మాటను బట్టి మన హృదయంలో గాయం అవుతుంది. మన హృదయంలో ఏదో తెలియనటువంటి బాధ, వాక్కు ద్వారా తెలియనటువంటి బాధ, ఏదో గలిబిలి, ఏదో గుచ్చుకున్నట్లుగా, ఏదో నొప్పించినట్లుగా, ఏదో కోపం తెప్పించేటట్లుగా నీకు దేవుని యొక్క వాక్కు సూటిగా నిన్ను తాకుతూ ఉంటుంది. తాకుతూ ఉన్నప్పుడు నువ్వు చేయవలసిందేంటి? నువ్వు చూడవలసిందేంటి? ఒకవేళ నువ్వు విశ్వాసివి అయితే, దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి వాడివి అయితే, నీవు ఆత్మీయత కలిగినటువంటి వాడివి అయితే, వాక్యంలో నీవు చూసుకోవాలి. వాక్యం దేనితో పోల్చబడి ఉన్నదో తెలుసా? వాక్యం అద్దంతో పోల్చబడింది, వాక్యం అగ్నితో పోల్చబడింది, వాక్యం తేనెతో పోల్చబడింది, వాక్యం సుత్తితో పోల్చబడింది, వాక్యం మేకుతో పోల్చబడింది, వాక్యం నీటితో పోల్చబడింది. అయితే నీ హృదయాన్ని తాకుతూ ఉన్నప్పుడు నీవు చేయవలసింది, నేను చేయవలసింది ఏంటో తెలుసా? హృదయానికి తగిలిన వెంటనే, బాధ కలిగిన వెంటనే, నీకు ఆ యొక్క గాయం అయిన వెంటనే నువ్వు చేయవలసింది, నువ్వు ఆలోచించుకోవాల్సింది ఏంటో తెలుసా? వాక్యం అనేటువంటి అద్దంలో చూసుకుని, నాకు ఇక్కడ ఎందుకు బాధ అనిపించింది, నాకు ఇక్కడ ఎందుకు కోపం వచ్చింది, నాకు ఇక్కడ ఎందుకు గాయం అనిపించింది, ఇక్కడ ఎందుకు నా మనస్సు నొచ్చుకుంది, ఇక్కడ ఏదో తెలియంది ఉంది అంటే దేవుడు నాతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు, దీన్ని నేను సరి చేసుకోవడానికి అంత సూటిగా మాట్లాడాడు, అందుగురించే నాకు నొప్పి పుట్టింది అనే ఆలోచన రావాలి మనకి. ఆలోచన రావాలి. నొప్పి పుట్టింది వాక్యంలో చూసుకోవాలా, వాక్యంలో చూసుకుని సరి చేసుకోవాలి. ఇది వినడం అంటే.
ఇది వినడం అంటే వాక్యం వినాలి. నీకు నొప్పి పుడితే ఆ నొప్పిని వాక్యంలో చూసుకోవాలి. ఆ నొప్పిని వాక్యంలో చూసుకున్నప్పుడు నీ బ్రతుకు మార్చుకోవాలి. అది వినడం అంటే. అది వినడం అంటే నీకు నొప్పి కలిగింది, బాధ కలిగింది, నీకు ఏదో అయ్యింది, వెంటనే నువ్వు ప్రవర్తించేటువంటి విధానం ఎలా ఉంటుంది? నువ్వు రెస్పాండ్ అయ్యే విధానం ఎలా ఉంటుంది? ఆలోచన చేయండి. బాధ కలిగింది, నొప్పి కలిగింది అంటే అక్కడ నువ్వు ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం అని దేవుడు సూటిగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు నొప్పి కలిగింది, బాధ కలిగింది అంటే అక్కడికి పోయి ఆలోచన చేసుకోవాలా. నాకు ఇక్కడ నొప్పి ఎందుకు వచ్చింది, ఇక్కడ బాధ ఎందుకు వచ్చింది, ఇక్కడ కష్టంగా ఎందుకు అనిపిస్తుంది, ఇక్కడ నాకు కోపంగా ఎందుకు అనిపిస్తుంది, ఇక్కడ నేను మార్చుకోవాల్సింది ఉంది, ఇక్కడ నేను పాపం నుండి బయటకు రావాల్సింది ఉంది, ఇక్కడ నేను పడిపోయానేమో, ఇక్కడ నేను జారిపోయానేమో, ఇక్కడ నుండి దేవుడు నన్ను లేపడానికి ఈ మాట పలికిస్తున్నాడేమో అని నువ్వు అద్దం అనేటువంటి వాక్యంలో నిన్ను నువ్వు చూసుకుని నీ జీవితాన్ని సరి చేసుకోవాలి. కానీ మనం చేసేటువంటి పనులు ఏంటో తెలుసా? మనం మన యొక్క హృదయానికి ఆ మాట తగిలిన వెంటనే, మన హృదయానికి ఆ గాయం అయిన వెంటనే మనం చేసేది ఏంటో తెలుసా? ముందు 30 నిమిషాల వర్తమానం వదిలేస్తాం, తర్వాత 30 నిమిషాల వర్తమానం వదిలేస్తాం, ఆ ఒక్క ముక్క పట్టుకుని వేలాడతాం. ఎంత దౌర్భాగ్యవంతులండి, ఎంత దౌర్భాగ్యంగా బ్రతుకుతున్నాం మనం, ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో నీ యొక్క ఆత్మీయ స్థితి ఉంది. నువ్వు సరి చేసుకోపోగా ఆ మొక్క పట్టుకుని వేలాడుతూ ఉంటాడు. అంతకు మించి చేసేదేముండదు కాబట్టి, అంతకు మించి చేసేదేముండదు కాబట్టి మొక్క పట్టుకుని వేలాడడం వల్ల పెద్ద ప్రయోజనం లేదు. ఆ మొక్క నీ హృదయంలో దింపుకుని ఎందుకు ఇలాగైంది అని మార్చుకుంటేనే నీ జీవితానికి విలువ, నీ జీవితానికి విలువ. లేకపోతే విలువ లేదు. నువ్వు 60 సంవత్సరాల క్రైస్తవుడివైనా పనికి మాలిన క్రైస్తవుడివే, అంతకు మించి చెప్పేదేం లేదు. ఎందుకు నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను తెలుసా? వాక్యం అనేటువంటి అద్దంలో ఖచ్చితంగా మనల్ని మనం చూసుకోవాలి. వాక్యంలో చూసుకుంటే వాక్యం మనల్ని సరిచేస్తుంది. వాక్యం మన జీవితానికి మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. ఎందుకు ఈ మాట నేను పలుకుతూ ఉన్నాను అనంటే, చాలా సందర్భాల్లో ఒకవేళ వర్తమానాన్ని వినిపించేసిన తర్వాత చాలామంది గొడవకు వస్తూ ఉంటారు. నువ్వు ఎందుకు మాట్లాడావు, నువ్వు ఆ మాట ఎందుకు మాట్లాడావు, దాని గురించి ఎందుకు మాట్లాడావు, నువ్వు నా గురించే మాట్లాడావు, నువ్వు నా గురించే చెప్పావు అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. చాలామంది సేవకుల మీద గొడవకు వస్తూ ఉంటారు. చాలా సందర్భాల్లో నాకు జరిగింది ఇదే.
చాలా సందర్భాల్లో చాలామంది వచ్చి గొడవ పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అవి నేను కాదు అని అన్నాను. ఒకవేళ నీకు బాధ అనిపించినప్పుడు, కష్టం అనిపించినప్పుడు, నష్టం అనిపించినప్పుడు, నీకు అది గాయం అనిపించినప్పుడు నువ్వు అడగవలసిందే ఉన్నాయా? అడగవలసిందే ఉన్నాయి. సేవకుడిని అడుగుతావా? సేవకుడికి అసలు ఏమైనా పని ఉందా? ఒకవేళ నువ్వు విశ్వాసివి కాకపోతే నువ్వు ఆలోచించే విధానం ఏంటో తెలుసా? ఇది సేవకుడు మాట్లాడాడు అని అనుకుంటావు. ఒకవేళ నువ్వు విశ్వాసివి అయితే ఇది దేవుడు పలికించాడు అని అనుకుంటావు. నీవు అంత కోపం కలిగి, అంత రోషం కలిగి నువ్వు సేవకుడి దగ్గరకు వచ్చి అడగవలసింది ఏమీ లేదు. నువ్వు అడగాలి అని అనుకుంటే, కోపం చూపించాలి అని అనుకుంటే, నువ్వు ఏదైనా తేల్చుకోవాలి అని అనుకుంటే దేవుడి దగ్గర పో, దేవుడి దగ్గర పో. ఎందుకు? మాట్లాడింది నేను కాదు, మాట్లాడింది నేను కాదు, మాట్లాడింది నేనే, మాట్లాడించింది నేను, నన్ను మాట్లాడించింది దేవుడు. నువ్వు ఎవరినైనా అడగాలి అని అంటే దేవుడి దగ్గరికి పోవాలి. అంటే ఆలోచన చేయండి, నీకు ఎవడో ఒక ఉత్తరం రాశాడు, ఆ ఉత్తరంలో పచ్చి బూతులు రాశాడు. పోస్ట్ మ్యాన్ తీసుకొచ్చి ఆ ఉత్తరాన్ని నీకు ఇచ్చాడు. ఉత్తరాన్ని చదివిన తర్వాత పోస్ట్ మ్యాన్ లాగి దవడ మీద టపా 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 కొడితే ఏమైనా అర్థం ఉందా? నువ్వు అడగవలసింది ఏమన్నా? ఉత్తరం రాసిన వాడిని అడగాలి, ఎందుకు రా నా గురించి ఎలా రాసావు అని. ఇక్కడ నీకు బాధ కలిగిస్తే, నీకు బాధ అనిపిస్తే నువ్వు అడగవలసింది దేవుణ్ణి. దేవుడి దగ్గరికి వెళ్తే నీ ప్రతి దాన్ని తీసేస్తాడు. మనం చేసేది ఏంటో తెలుసా? సేవకుడి దగ్గర ప్రతాపాన్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. దేవుని వాక్కుకున్నటువంటి శక్తి అలాంటిది. దేవుడు ఒకే వర్తమానాన్ని రకరకాలుగా దేవుడు ఫలింపజేస్తూ ఉంటాడు. రకరకాల వ్యక్తులతో రకరకాలైనటువంటి పద్ధతుల్లో మాట్లాడుతూ ఉంటాడు. నేను ఒకే వర్తమానాన్ని 3 చోట్ల వినిపించా, ఒకే వర్తమానాన్ని 3 చోట్ల వినిపించా. నా జీవితంలో ఎప్పుడు చేయలేనిది అదే. 3 చోట్ల ఒకటే వర్తమానాన్ని చెప్పా. ఒకటేమో మహాసభల్లో మాట్లాడాను, రెండవ రోజు సభకి వెళ్ళి అక్కడ మాట్లాడాను. మాట్లాడేసిన తర్వాత, వర్తమానాన్ని వివరించేసిన తర్వాత ఆ యొక్క కన్వీనర్ లేచి అన్నాడు, అయ్యగారు ఈరోజు అంతా నా గురించే మాట్లాడారు, నా కుటుంబంలో ఏం జరుగుతుందో, నా కుటుంబంలో ఎలా గొడవ పడతా ఉన్నామో, నా భార్య నన్ను ఏ విధంగా తిడుతుందో, నా పిల్లలు ఏ విధంగా ఉన్నారో అంతా కూడా నా కుటుంబం గురించే చెప్పాడు అని అన్నాడు ఆయన. నాకు ఒక్కసారి కనిపించింది, ఈయన మళ్ళీ నన్ను రెండోసారి పిలవడానికి, ఈయన నన్ను రెండోసారి పిలవడం.
అక్కడ వారికి అర్థమైంది ఏంటో తెలుసా? నా కుటుంబం ఎలాంటి పరిస్థితుల్లో ఉంది అని అక్కడ వర్తమానం చెప్తే అక్కడ వర్తమానం ఆ విధంగా అర్థమైంది. దాని తర్వాత ఇంకొక మందిరంలో ఈ మాట చెప్తా ఉంటే చాలామంది నా దగ్గరకు వచ్చి అన్నటువంటి మాట, అయ్యగారు మీరు మాట్లాడింది మా జీవితంలో జరుగుతూ ఉందండి, మా ఇంట్లో సమాధానం లేదండి, మా ఇంట్లో ఐక్యత లేదండి, మా పిల్లల మధ్యలో ఐక్యత లేదండి, మా యొక్క కుటుంబ యజమానితో నాకు ఐక్యత లేదండి, సమాధానం లేదండి అని చెప్పినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇంకొక చోట చెప్పా, అక్కడ తీసుకున్న విధానం నాకు చాలా విచిత్రంగా అనిపించింది. విచిత్రంగా అనిపించింది. అందరూ విద్యావంతులే, అందరూ తెలివైన వాళ్ళే, కానీ తీసుకునేటువంటి విధానంలో ఎంత మార్పు అంటే ఆ రెండు చోట్ల తీసుకున్నటువంటి భిన్నంగా మూడవసారి మూడో మందిరానికి వెళ్ళి చెప్పినప్పుడు విభిన్నంగా తీసుకున్నారండి. విభిన్నంగా తీసుకున్నారు. వారికి ఏ విధంగా అర్థమైందో నాకు తెలియదు, కానీ విభిన్నంగా తీసుకున్నారు. నీవు ఎప్పుడైనా సరే దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు వింటా ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని వాక్యంగా వినడం కాదు, దేవుని యొక్క వాక్యాన్ని వాక్యాన్ని వినడంగా కాదు, వాక్యంలో ఉన్నటువంటి సారాన్ని, వాక్యంలో ఉన్నటువంటి అర్థాన్ని, వాక్యంలో ఉన్నటువంటి పరమార్థాన్ని నువ్వు గనక గుర్తించగలిగితే, నువ్వు గనక తెలుసుకోగలిగితే అది దేవుని యొక్క వాక్యం వినడం అనంటే. దేవుని వాక్కు నీ జీవితంలో ఫలించాలి అనంటే, దేవుని వాక్కు నీ జీవితంలో అది ఫలభరితంగా ఉండాలి అనంటే వాక్యం లోతుల్లోనికి పోవాలి. వాక్య సారం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. వాక్యంలో అర్థం పరమార్థం నువ్వు గ్రహించగలిగితేనే వాక్యానికి విలువ ఇవ్వగలుగుతావు. వాక్యంలో ఉన్నటువంటి శక్తిని నువ్వు తెలుసుకోగలుగుతావు.